హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేమంటే మన సబ్స్క్రైబర్స్కి చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు, gold గురించి ఒక డౌట్ అడుగుతున్నారు. Resale, ఒక gold coin కొన్నామనుకోండి, దాన్ని Resale చేస్తే ఎంత మనీ వస్తుంది, ఏమన్నా తగ్గిస్తారా, ఇలా అడుగుతూ ఉన్నారు. ఆ డౌట్స్ అన్నీ ఇవాళ క్లియర్ చేస్తాను. అదే ఈరోజు వీడియో. ఇంకా రెండు ముఖ్యమైన విషయాలు చెప్తాను, అది చూడండి. నచ్చినట్లు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సరేనా? కమెంట్స్కి వచ్చి నేను ఒక 12 o'clock తర్వాత రిప్లైస్ ఇస్తానండి, సరేనా? వీలుంటే ముందుగానే ఇస్తాను, కొంచెం పనిగా ఉన్నాను అందువలన, సరేనా? ఏమనుకోకండి లేట్ అయితే. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఫస్ట్ వన్, రెండు విషయాలు చెప్తాను కానీ నెంబర్ 1 ఏమంటే ఇక్కడ చెప్తున్నారండి, సైబర్ క్రైమ్ నుంచి కమిషనరే అనుకుంటా, ఆయన చెప్తున్నారు ఏమనంటే చీటింగ్స్ చాలా జరుగుతున్నాయి, ఎవరు మోసపోకండి అని ముందుగానే అవేర్నెస్ కోసం చెప్తున్నారు. అది నేను మీకు షేర్ చేస్తున్నా. ఎక్కడైనా జరగవచ్చు, ఇది Chennaiలోనే జరగాలని లేదు కదా. అందుకని ఏమంటే ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు ఒక వీడియో కాల్ వస్తుంది. ఆ పర్సన్ వచ్చి నా బ్రదర్గా ఉండొచ్చు, సిస్టర్గా ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా మదర్ ఇన్లా ఎవరిగా అన్నా ఉండొచ్చు. నేను ఇప్పుడు బయటకు వెళ్ళాను, నాకు ఒక కాల్ వస్తుంది, వీడియో కాల్. అమ్మ అర్జెంటుగా ఒక 500 5000 ఎంతో సంథింగ్ అనమాట, ఒక అమౌంట్ కావాలి, కొంచెం వేస్తావా అమ్మా, నేను మళ్ళీ ఏమంటే నీకు ఇచ్చేస్తాను, అర్జెంటు, ఎవరిని అడగాలో తెలియడంలా. ఇలా మంచిగా మాట్లాడతారు, ఏదో చెప్తారు బాగా మెస్మరైజింగ్ చేసేలాగా. అప్పుడు నేనేమనుకుంటాను, అయ్యో మన ఇంట్లో వాళ్ళకి ఇంత అవసరమా అని చెప్పేసి వెంటనే నేను పంపించేస్తా వాళ్ళు అడిగిన అమౌంట్. మనిషిని బట్టి అమౌంట్ని అడుగుతారు, సరేనా? ఇప్పుడు నా దగ్గర వచ్చి ఒక 500 1000 అంటే అడగొచ్చు, దానికి మించి అసలు నాకు మొబైల్లో అవన్నీ లేవండి, నాకు యూజ్ చేయటం కూడా తెలియదు, ఊరికే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఇలా అడిగితే మనం ఏం చేస్తాం, మన అమ్మే కదా అడిగింది, లేకపోతే మన బ్రదరే కదా అడిగారని చెప్పేసి మనం ఆ 500 5000 పంపించేస్తాం. పంపించేసిన తర్వాత చూస్తే అది వాళ్ళు కాదనమాట. ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ అది దానికి సంబంధించిందా ఇది తెలియలా, మనలాగానే మన ఫేస్ ఎలా ఉంది అలానే ఒకటి క్రియేట్ చేసేసి మనం మాట్లాడినట్టు, మన వాయిస్తో మాట్లాడినట్టు పంపిస్తున్నారు. మనం కూడా నిజమే అనుకొని పంపిస్తున్నాం. అలా పంపించకండి, చాలా చీటింగ్స్ జరుగుతున్నాయి. మీరేం చేయాలంటే అలా మీ ఇంట్లో వ్యక్తిలాగా వచ్చి, లేకపోతే మీకు తెలిసిన వ్యక్తి ఫ్రెండో ఎవరో వచ్చి మాట్లాడారనుకోండి, అలానే పంపిస్తానని చెప్పేసి మీరు వెంటనే కాల్ కట్ చేయండి. మళ్ళీ పంపిస్తానని చెప్పేసి కాల్ కట్ చేసేసి ఆ పర్సన్కి ఫోన్ చేయండి. సంబంధించిన వ్యక్తికి ఫోన్ చేయండి. నువ్వు ఇలా వీడియో కాల్లో వచ్చావా, మనీ అడిగావా ఏంటి, ఎలానో అడిగి తెలుసుకోండి. అవును నేనే అంటే సరే, లేదనుకోండి, లేదు నేను కాదే నేను రాలేదే అన్నారనుకోండి, పంపించకండి. అది పంపించేది పంపించంది మీ ఇష్టం, సరేనా? లేదు వీళ్ళు నిజమేనా అబద్ధమా మనం నేర్లో చూసి కనుక్కొని చేద్దామని చెప్పి అనుకుంటే నేర్లో చూసి అమౌంట్ని బట్టి నేర్లో చూసి ఏంటి డబ్బులు అడిగావంటే వాళ్ళు చెప్పేస్తారు అడిగానో లేదో. అట్లా ఒకటి ఫోన్ కాల్ చేసి అడగండి, లేకపోతే నేర్లో ఉంటే నేర్లో అడగండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మనీని పంపించకండి అని చెప్తున్నారు. ఇది ఒక అవేర్నెస్ కోసమే కదా. మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకుండా ఉండొచ్చు. అందుకని నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరన్నా ఇలా వీడియో కాల్ వచ్చి ఏమన్నా మాట్లాడితే అలాంటి వాటికి మీరు ఆన్సర్ చెయ్యకండి, సరేనా? మన వాళ్ళగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఫోన్ చేస్తే తెలిసిపోయింది. అందుకని ఎవరికి మనీ ఇవ్వకండి. నెంబర్ 2 ఏమంటే, మన సబ్స్క్రైబర్ అడిగారు, చాలా రోజులైంది, నేను మర్చిపోయాను, ఇప్పుడే నాకు గుర్తొచ్చింది, అది చెప్పేస్తా. చిన్న విషయమే. శ్రావణ మాసం వస్తుంది కదమ్మా, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా బట్టలు కొనాలని అడిగారు. కంట్రోల్ అంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవటం అన్నీ మన చేతుల్లోనే ఉంది. మనం ఎప్పుడైనా సరే ఒక బడ్జెట్ని ఫిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే నెలకి 200, 300 అలా కూడా 1 ఇయర్ పోగు చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో ఆఫర్స్ కదా, అందరు కొనాలని ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలా చేసుకొని కూడా, లేకపోతే మీ దగ్గర అమౌంట్ ఉంది కొనాలంటే కొనుక్కోండి, లేదు ఇంతకే కొనాలనుకుంటే ఇంట్లోనే ఫిక్స్ అయ్యి అంత మనీ మాత్రం తీసుకెళ్ళి దాని లోపలే కొనుక్కోండి. ఇంకోటి వచ్చే ఆఫర్స్కి ఇది అవ్వకండి, ఏమంటే ఇంప్రెస్ అవ్వకండి. ఏమంటే మొన్న మేము ఒక పని మీద వెళ్ళినప్పుడు టీ నగర్లో పోతీస్లో చూసామండి, ఆఫర్ అనేస్తూ ఉన్నారు, టీవీలో అడ్వర్టైజ్మెంట్ కూడా వస్తుంది. సరే చూద్దామని వెళ్తే అసలు శారీస్ కాస్ట్ వచ్చి అద్రిపోతుంది. ఇంతకుముందు అలా లేనే లేదండి. 1000 రూపీస్కే మంచి శారీ వచ్చింది. ఇప్పుడు చూసారంటే ఏది పనికిరాని శారీ కూడా 3000, 4000 ఇలా వేసి పెట్టారు. మల్మల్ కాటన్ అంట, దాని కాస్ట్ చూస్తే అద్రిపోతుంది. అది సాఫ్ట్గా ఉందండి కాటను, కొంచెం ఫ్యాట్గా ఉన్నోళ్ళు కట్టుకుంటే బాగుంటుంది, లీన్గా ఉన్నోళ్ళు కట్టుకుంటే బాగోదు. మీకు తెలిస్తే మల్మల్ కాటన్ ఒక కాస్ట్ ఎంత అని కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఎంత 2000 ఎంత పెట్టారండి బిల్లు, చూసి అద్రిపోయాం. నేనైతే ఏం తీసుకోలేదన్నమాట, జస్ట్ చూసి వచ్చేసాం. అంత రేట్లు అమ్ముతున్నారండి. ఇప్పుడు ఏమంటే 1+1 ఆఫర్ అని పోతుంది. ఒక శారీ కాస్ట్ వచ్చి 3500, అప్పుడు అది కొంటే ఇంకో శారీ మనకు ఫ్రీగా వచ్చింది కదా. ఇందులో వాళ్ళు ఏంటంటే టాక్టిక్స్ యూజ్ చేసేది బిజినెస్ టాక్టిక్స్ అంటారు ఇది. ఆ శారీ కాస్ట్ వచ్చి, ఒక్క శారీ కాస్ట్ వచ్చి 1750 రూపీస్, సరేనా? వీళ్ళు ఏం చేస్తున్నారు, అప్పుడు 2 శారీస్ అంటే 3500 అయ్యిద్ది కదా. వీళ్ళేం చేస్తున్నారు, ఒక్క శారీ మీద ఆ బిల్లుని అంటించేసి, అంటే అన్ని శారీల మీద ఉంటాయి ఆ బిల్లు, 3500 అని అంటించాయి. కానీ మనం అనుకుంటాము, అమ్మో ఈ శారీ 3500, ఇది కొంటే ఇంకోటి వస్తుంది, 7000ది మనకి 3500కే వస్తుంది అని చెప్పేసి తీసుకుంటాం కదా. అక్కడే మనం ఏమారిపోతాం. ఎవ్వరు అలా ఎందుకు ఇస్తారండి బిజినెస్ చేసేవాళ్ళు? 3500 రూపీస్ శారీని ఒకటి మీకు ఫ్రీగా ఇస్తారు ఎవరు? ఇక్కడే మీరు ఆలోచించాలి, దాని కాస్ట్ అంతే. వాళ్ళు అలా ఎక్కువ పెట్టేసి ఒక శారీ ఫ్రీగా ఇచ్చినట్లు ఇస్తున్నారు. అందుకని మోసపోకండి, చూసి తక్కువ కాస్ట్లో 2 శారీలు వస్తే తీసుకోవచ్చు, ఎక్కువ కాస్ట్లో ఎందుకండి 2 శారీలు తీసుకోకండి ఆఫర్స్కి మోసపోయి. ఇదే చెప్పాలనుకున్నా. ఇప్పుడు వీడియో చూద్దాం. భలే స్వెట్ అవుతుందండి, ఒక్కగా ఉంది, వర్షం వస్తుందేమో. ఏమంటే ఇప్పుడు చాలామందికి డౌట్, గోల్డ్ కాయిన్ కానీ మళ్ళీ అమ్మితే మాకు అమౌంట్ ఫుల్ వస్తుందా రాదా ఇలా అడుగుతూ ఉన్నారు. అలానే గోల్డ్ కాయిన్గా ఉంటే వేస్టేజ్ ఉందా, GST ఉందా, ఇలా అన్నీ అడుగుతున్నారు. ఈ రోజుతో మీ డౌట్ క్లియర్ చేసేస్తా. ఒక్కొక్కసారి నేను GRTకి వెళ్ళినప్పుడు అడిగాను అనమాట, ఏంటి విషయం అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, అది మీకు నేను షేర్ చేస్తాను. మిగిలిన షాప్లో ఎలా నాకు తెలియదు, నేను GRTలోనే gold coins అప్పుడు తీసుకున్నాం కదా చిన్న చిన్నవి, అప్పుడు అడిగినప్పుడు చెప్పారనమాట. మీకు చెప్తాను సరేనా. GRTలో ఏం చెప్పారంటే, ఇప్పుడు 1 గ్రామ్ gold కాయిన్ మనం తీసుకుంటున్నాం, ఈరోజు తీసుకుంటున్నాం. 1 గ్రామ్ gold కాయిన్ ఒక కాస్ట్ వచ్చేసి 6000 రూపీస్, ఎక్కువే ఉంటుంది. నేను ఊరికే రౌండ్గా ఉండాలని మీకు 6000 అని చెబుతున్నా, అయితే 6000 కాదు ఎక్కువే ఉంటుంది సరేనా. 1 గ్రామ్ gold కాయిన్ కాస్ట్ వచ్చి 6000 ఈరోజు నేను వెళ్ళి కొంటున్నా 6000 ఇచ్చి. ఇప్పుడు నాకు 6000కే కాయిన్ వచ్చేసిందా? రాదు. దానికి వేస్టేజ్ వేస్తారు, అదే డైయింగ్ ఛార్జ్ అనుకోవచ్చు, వేస్టేజ్ అనుకోవచ్చు. తర్వాత GST, CGST వేస్తారు కదా, GST. ఇప్పుడు మనం ఏం కట్టాలంటే దీనికి డై ఛార్జెస్ కట్టాలి, వేస్టేజ్ అని కూడా అనుకోండి. తర్వాత వచ్చేసి GST, CGST కట్టాలి. అవి ఎంత అవుతుందంటే ఇప్పుడు వచ్చేసి వేస్టేజ్ 2% వేస్తాడండి, GST వచ్చి 3% వేస్తారు. మొత్తం ఎంత అయింది? 5% అయింది. మనం gold coin 6000 రూపీస్ ఇచ్చుకుంటే ఇది ఎక్స్ట్రా ఒక 5% మనం మనీ కట్టాల్సి ఉంటుంది వేస్టేజ్కి, GSTకి. సరే ఒక 200 వేసుకోండి, ఊరికే అంత ఉండదు, నేను ఊరికే చెప్తున్నా సరేనా. 200 వేసుకోండి. అప్పుడు మొత్తం మనం ఎంత కొనాలి gold coin? 6200 pay చేస్తే మనకు 1 గ్రామ్ gold కాయిన్ వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమైపోయిందా? GST 3%. సరే తీసుకొని వచ్చేసాం. మనకు ఒక అవసరం వచ్చింది, 2 డేస్ ఆగి వెళ్తున్నాం, అర్జెంటుగా అమ్మే ఈ కాయిన్ ఇచ్చేసేయాలి. ఎక్కడ ఇస్తాం? అదే GRTలోనే ఇద్దామని వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, ఎంతకు తీసుకుంటారు అంటే ఇప్పుడు మనం మొత్తం ఎంత పెట్టుకున్నాం? 6200 పెట్టుకున్నాం. వాళ్ళు మనకి ఎంత ఇస్తారంటే 6200 మన యొక్క కాస్ట్. వాళ్ళు తీసుకునేది 1 గ్రామ్ 6000. ఆ రోజు కూడా 6000 ఉంది. 6000 ఫిక్స్ చేస్తారు. ఆ 6000 ఫుల్గా ఇస్తారంటే ఇవ్వరు. అందులో ఏం చేస్తారంటే మళ్ళీ 2% వేస్టేజ్ని కట్ చేస్తారు. జిఎస్టీలు అవన్నీ ఉండవు. 2% వేస్టేజ్ని కట్ చేస్తారు. 2% వేస్టేజ్ వచ్చి ఒక 100 అండ్ సంథింగ్ ఉండొచ్చు అనుకోండి. అది కట్ చేసేసి మనకి 6000లో 100 అండ్ సంథింగ్ కట్ చేసేసి మిగిలిన డబ్బులు ఇస్తారు. సరే, 100 వేసుకుంటే అప్పుడు మీకు ఎంత వచ్చింది? 5900 వచ్చింది. 150 అంటే 5850 రూపీస్ అలా వస్తుంది అనమాట. మళ్ళీ 2% కట్ చేస్తారు. ఇప్పుడు మనకి ఎంత లాస్ అయింది? ఫస్ట్ ఆల్రెడీ మనం ఒక 5% కట్టాం కదా వేస్టేజ్ను జిఎస్టీ. మళ్ళీ ఇప్పుడు మనకు ఒక 2% వేసాడు వేస్టేజ్ gold కాయిన్ తీసుకునేటప్పుడు, మనీగా ఇచ్చేటప్పుడు. అప్పుడు మనకు మొత్తం 7% లాస్ అయింది. ఇలా మనం gold coins కొనాలా అంటే కొనకూడదు. వెంటనే మీరు అమ్మేలాగా ఉన్నట్లయితే అస్సలు అంటే అసలు gold coins కొనకండి. ఏం చేయాలి? ఇప్పుడు కొన్నామనుకోండి, అట్లీస్ట్ ఒక 3 years 4 years అన్న మన దగ్గర పెట్టుకుంటే దాని ఒక కాస్ట్ వచ్చి పెరిగిద్ది అనమాట. వెంటనే ఇవ్వడం వలన మనకి 7% ఆఫ్ మనీ వేస్ట్ అయిపోయింది కదా. అందువలన అలా వెంటనే అమ్మేలాగుంటే మీరు gold coins కొనకండి. లేదు ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టుకునే వాళ్ళకి చెప్తున్నా. లేదు మేము కొన్ని రోజులు ఆగి gold రేట్ బాగా పెరిగింది అత్త అమ్ముతామంటే అప్పుడు అమ్మినట్లయితే మీకు మంచి లాభం. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను ఒక 2018లో gold coins కొని పెట్టుకున్నాను అనుకోండి. 2024లో నాకు అవసరం వచ్చింది. నేను వెళ్ళి gold coins ఇచ్చాను అనుకోండి, నాకు చాలా అంటే చాలా లాభం. ఆ 7% వేస్టేజ్ తీసేసినా కూడా నాకు లాభమే కదా. అప్పుడు వచ్చి నేను ఎంత కొని ఉంటా, మహా అయితే 28 30,000కో కొని ఉంటాను. 28కే కొన్నాను అనుకోండి. ఇప్పుడు ఎంత కాస్ట్? 51,000 ఈ రోజున కదా. అప్పుడు నాకు ఎంత లాభం చూడండి, దగ్గర దగ్గర చాలా లాభం వచ్చింది కదా. 23,000 అలా 20,000 పైనే లాభం వచ్చింది కదా. ఇప్పుడు నేను అమ్ముకోవచ్చు, నాకు నష్టం అనేది ఒక్క పైసా ఉండదు. అలా కాకుండా మీరు వెంటనే అమ్మాలనుకుంటే ఎందుకంటే వెళ్ళి అక్కడ gold coins కొనటం, మనీని వేస్ట్ చేసుకోవటం, దానికి మీరు ఒక బ్యాంక్లో వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా మీకు కావాల్సినప్పుడు మనీని తీసి మీరు చేసుకోవచ్చు. gold కాయిన్ కొంటే మనం వెయిట్ చేయాలి, కొన్ని సంవత్సరాలైనా వెయిట్ చేయాలి. అట్లీస్ట్ 2 years అన్న వెయిట్ చేస్తేనే మనకు ఒక అమౌంట్ వచ్చింది. ఇంకా 5 years wait చేశారనుకోండి, డబుల్ ట్రిపుల్గా కూడా మనకి దొరికిద్ది అనమాట. అంతేగాని ఇలా కొని ఇలా అమ్మడానికి ఎవరు gold coins కొనకండి, మనీ వేస్ట్ చేసుకోకండి, ఇంకెందులోన్నా ఇన్వెస్ట్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం కొన్ని ఇయర్స్ మేము ఉంచుకుంటామంటే కొనండి, మంచి లాభాలు వస్తాయి. లేదంటే ఇప్పుడు మీకు అర్థమైందా జిఎస్టీ ఎంత వేస్తారు, వేస్టేజ్ ఎంత వేస్తారు, gold కాయిన్ Resale చేస్తే ఎంత ఇస్తారని తీసుకుంటారండి జిఆర్టీ వాళ్ళు. అక్కడే కొన్నాం కాబట్టి అక్కడే ఇస్తే తీసుకొని మనకి ఆ 2% వేస్టేజ్ని కట్ చేసి ఇస్తారనమాట. ఇంకొక విషయం, వాళ్ళకి లాభం.
ఇప్పుడు వాళ్ళకి 7% లాభం వచ్చిందా, అది కాకుండా మళ్ళీ ఏం చేస్తారు, ఆ కాయిన్ ఇప్పుడే కదా మీరు తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తున్నారు, ఆ కాయిన్ అలానే బాక్స్‌లో వేసి పెట్టేస్తారు. ఇంకొకళ్ళు వచ్చి నాకు ఒక 1 గ్రామ్ gold coin ఇవ్వండి అంటే ఆ కాయిన్ తీసి అలానే వాళ్ళకి ఇచ్చేస్తారు. మళ్ళీ వీళ్ళకి ఏమవుతుంది, ఇంకో 5% ఎక్కువ లాభం దొరికిద్ది వేస్టేజ్కి, జిఎస్టీకి కదా. మళ్ళీ అమ్మడం వలన మళ్ళీ ఇంకో 5% వాళ్ళకి లాభం దొరికింది. ఇక్కడ నష్టపోయింది ఎవరు, మనమే. అందుకని ఇలాంటి అభిప్రాయం ఉండి కొనాలనుకున్న వాళ్ళు కొనకండి. లేదండి మేము పెట్టుకుంటాము, మా పిల్లల యూజ్ కోసం పెట్టుకుంటున్నాం, పెద్ద అయిన తర్వాత చడకొడు చేయించుతాం, లేదా ఎక్స్చేంజ్ చేసి చేయించుకుంటాం అంటే పెట్టుకోండి. లేదండి ఫ్యూచర్లో మేము స్థలమో ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, దానికి మేము పెట్టుకుంటున్నాం అంటే పెట్టుకోండి, మంచి లాభాలు. అంతేగాని ఊరికి ఎట్టకొని ఇట్టివ్వడం, మనీని అసలు ఒక పైసాని కూడా వేస్ట్ చేయకండి. ఇదే మీకు తెలియజేయాలనుకున్నా తెలియజేస్తున్నా. ఇప్పుడు gold కాస్ట్ తగ్గింది అంటున్నారు చాలామంది, కొంచెం కొంచెం gold coins, gold jewellery కానీ కొనుక్కుంటున్నారండి. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొన్నారు. నేను మీకు చెప్తున్నాను, మీలో ఎవరికన్నా కొనాలి కాయిన్స్, కొంచెం మనీ ఉంది అంటే కొంచెం gold కొనిపెట్టుకోండి. అలానే ఇది పెరిగిద్దా తగ్గిద్దా ఏమి నాకు తెలియదండి. ఇన్ కేస్ ఇవాళ మీరు కొని రేపు తగ్గింది అనుకోండి, మీరు చెప్పి నేను కొన్నాను ఈరోజు తగ్గిపోయింది నాకు ఇంత మనీ వేస్ట్ అయిందని అనకండి. మీకు నచ్చినట్లయితే తగ్గినప్పుడే మనం కొంచెం కొంచెం కొనిపెట్టుకున్నాం అనుకోండి, సడన్గా కూడా పెరగొచ్చు అంటున్నారు, 7000 వరకు కూడా అయింది, ఇది ఊరికే ఇలా తగ్గించారని. ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలా జరిగిద్ది ఎవరికీ తెలియదు, తగ్గొచ్చు పెరగొచ్చు. ఇష్టం ఉన్నోళ్ళు కొనుక్కోండి, లేనోళ్ళు వదిలేసేయండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. ఈ మధ్య కొంచెం చిన్న చిన్న వీడియోలు పెడుతున్నాను కదా, వస్తాయిలేండి మంచి మంచి వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, టైం లేదు. ఇది కూడా మంచి వీడియో, చాలామందికి డౌటే కదా, కొంచెం చూడండి. వ్యూస్ చాలా తగ్గిపోయింది, ఎందుకో సడన్గా వ్యూస్ తగ్గిపోయింది కదా. కష్టపడి మనం ఒక వీడియోని పెడుతున్నాము, దానికి తగిన వ్యూస్ రాలేదనుకోండి కష్టంగా ఉంటుంది కదా. చూడండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.